నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పైన మాజీ ఐఏఎస్ అధికారి విజయకుమార్ గారు పిటిషన్ దాఖలు చేయడంతో హైకోర్టు ఈరోజు ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్టు మనకున్న సమాచారం. మరి మాజీ ఐఏఎస్ అధికారి విజయకుమార్ దాఖలు చేసిన పిటిషన్ పైన ఈరోజు వాదనలు ప్రతివాదనలు విన్న తర్వాత ఈ నెల 8వ తేదీ సోమవారం నాటికి ఈ కేసును వాయిదా వేసినట్టు తెలుస్తుంది. మరి 8వ తారీఖున మరి ఎలాంటి తీర్పు వస్తుంది, మరి ఏ విధంగా ఉండబోతున్నది ఇప్పుడు టెన్షన్ వాతావరణం ఏర్పడింది ఆంధ్రప్రదేశ్లో, ముఖ్యంగా జనసేన పార్టీలో. మరి ఆంధ్రప్రదేశ్లో ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా యాక్టర్గా సినిమాలకు సంబంధించిన విషయాల్లో సినిమా షూటింగ్లకు వెళ్ళినప్పుడు గవర్నమెంట్ వెహికల్స్, సిబ్బందిని, గన్మ్యాన్ని, అట్లాగే వాటికి సంబంధించిన ఏమైతే ప్రోటోకాల్ పరంగా ఉంటే అవన్నీ కూడా వినియోగించుకోవడం చట్ట వ్యతిరేకం, రాజ్యాంగ ఉల్లంఘన అని మాజీ ఐఏఎస్ అధికారి విజయకుమార్ గారు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపైన గత 2-3 సార్లుగా హైకోర్టులో వాదనలు జరిగాయి. మరి ఆ వాదనలో మరి వాయిదాలు వేసారు తప్ప క్లారిటీ రాలేదు కోర్టు నుండి. మరి ఈ రోజు అయితే సోమవారం నాడు దీనిపైన తుది నిర్ణయం తీసుకునే విధంగా కూడా హైకోర్టు చెప్పినట్టుగా కూడా మనకున్న సమాచారం. మరి సోమవారం నాడు పవన్ కళ్యాణ్ గారి పైన కోర్టు నిర్ణయం ఏ విధంగా ఉండబోతుంది? మరి ఒక సినిమా యాక్టర్గా ప్రభుత్వంలో ఒక ఉప ముఖ్యమంత్రిగా ఉండి సినిమాల్లో నటించడం తప్పు, కరెక్ట్ కాదు. అది రాజ్యాంగ పరంగా ఒక విధంగా రాజ్యాంగాన్ని అవమానించడమే. చట్ట పరిధిలో ఉన్న పదవిని అనుభవిస్తున్న పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా వ్యవహరించకూడదనేది మాజీ ఐఏఎస్ అధికారి విజయకుమార్ గారు మరి ఆ పిటిషన్ దాఖలు చేశారు. మరి ఆ పిటిషన్లో చాలా అంశాలని జోడించారు. మరి వీటిపైన సమగ్రంగా చర్చించిన కోర్టు ఈ నెల 8వ తేదీన సోమవారం నాడు హైకోర్టులో దీనిపైన తుది తీర్పు, అంటే వాదనలు విన్నారు కాబట్టి తుది తీర్పుని ఏ విధంగా వెలువడుతుంది, ఏ విధంగా మరి తీర్పు ఉండబోతుంది అనేది ఇప్పుడు సంచలనంగా మారే అంశంగా కనిపిస్తుంది. మరి పవన్ కళ్యాణ్ గారు పార్టీ అధినేతగా ఉన్నారు, గవర్నమెంట్లో ఉన్నారు. మరి గవర్నమెంట్ సంబంధించిన నిధులు, మరి అతను ఉపయోగించే వెహికల్స్ కానీ మరి ప్రతిదీ కూడా ప్రైవేట్గా సినిమా రంగానికి సంబంధించిన మరి ఇక్కడ ఉన్న సిబ్బందిని కొంతమందిని సినిమా దగ్గర కూడా కొంతమందిని ఉపయోగించారంటే కొన్ని ఆరోపణలు. మరి ఈ ఆరోపణలు కూడా మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ గారు కోర్టు చేశారు. కోర్టుకి పిటిషన్ వేసినప్పుడు ఆ పిటిషన్లో పేర్కొన్న అంశాలు చాలా అంశాలు పేర్కొన్నారు. వాటిపైన సుదీర్ఘంగా చర్చలు జరిగాయి హైకోర్టులో. మరి దీనిపైన సోమవారం నాడు మరి ఎలాంటి తీర్పు రాబోతుంది? పవన్ కళ్యాణ్ గారికి ఒక విధంగా చెప్పాలంటే మరి ఈరోజు హైకోర్టు ఇచ్చిన మరి ఏవైతే ఈ వాదనలు విన్న తర్వాత సోమవారం నాటికి వాయిదా వేస్తూ సోమవారం నాడు ఫైనల్గా చెప్పే ప్రయత్నం చేస్తానని చెప్పి కోర్టు చెప్పిందని మరి మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ గారి తాలూకా న్యాయవాదులు చెప్తున్న తీరును బట్టి మరి సోమవారం నాడు ఏం జరగబోతుంది ఆంధ్రప్రదేశ్లో, మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి విషయంలో మరి కోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, చట్ట వ్యతిరేకంగా రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడిన వ్యక్తిపైన చర్యలు ఎందుకు తీసుకోకూడదు అనేది మాజీ ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ గారి యొక్క పిటిషన్ యొక్క సారాంశం. మరి దానిపైన సోమవారం నాడు హైకోర్టులో మరి ఎలాంటి తీర్పు వస్తుంది, మరి పవన్ కళ్యాణ్ గారి మీద ఎలాంటి తీర్పులు ఉండబోతున్నాయి, మరి దాని మీద ఎలాంటి చర్చ జరగబోతుంది, మరి ఎలాంటి నిర్ణయాలు ఉంటాయి అనేది ఆసక్తిగా మారింది ఆంధ్రప్రదేశ్లో. జన సైనికులందరూ కూడా చాలా ఆసక్తిగా చూస్తున్నారు. సోమవారం నాడు ఏం జరుగుతుందో చూద్దాం.
GV Mall, RR Pet, Eluru.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.